ఎందుకు నాకు ఈ గతి వచ్చింది అనుకుంటున్నాడు. ఒరే, దేవునికి కూడా కొన్ని ఉద్దేశాలు, కొన్ని ఆలోచనలు, కొన్ని ఆశయాలు, కొన్ని ఆశలు ఉంటాయి. మానవులమైనటువంటి మనము చెప్పినట్టే దేవుడు చేస్తాడని ఏనాడు అనుకోవద్దు. దేవుని ఇష్ట ప్రకారమే సమస్తము జరిగిస్తాడు. ఒకడు అనుకున్నాడు అంతకుముందు ప్రసంగం లోపల, నెబుకద్నెజరు అనేటువంటి వాడు చేతికి అప్పగించిన దాన్ని బట్టి బహుగా అతిశయపడి నా అంతటోడు లేడు, నేను చెప్పినట్టే జరగాలి, నేను చేసినట్టే చూడాలి, నేను ఎవరిని ఘనపరిచేదనో వానిని, ఎవరిని హెచ్చించేదనో వానిని, ఎవరిని పడగొట్టేదనో వానిని ఇష్టానుసారంగా చేసుకున్నాడు. దేవుడు వాని చేతి నుండి వాని రాజ్యాన్ని తొలగింపజేసి వానిని కూడా అడవి గాడితో సహా గడ్డి మేపించి తడిసిన శరీరంగా ఉంచాడు. సో ఇవన్నీ తెలిసినాక కూడా, ఇవన్నీ తెలిసాయి, ఇంట్లోనే అతని కుమారుడే ఇవన్నీ తెలిసినాక చూసి కండాలు చూసినాక కూడా ఏం చేశాడు? దేవుని పైన తనను తాను హెచ్చించుకున్నాడు. అందుకే బెల్షస్సరు, నెబుకద్నెజరు కుమారుడైన బెల్షస్సరు, అతని కుమారుడైన బెల్షస్సరు, ఇవన్నీ తెలిసి కూడా నీకంటే ముందున్న వాడిని దేవుడు ఇంతగా పడగొట్టినప్పటికీ, పడవేసినప్పటికీ, త్రోసివేసినప్పటికీ, వాడిని హీనపరిచినప్పటికీ, వానిని అవమానపరిచినప్పటికీ నిన్ను నీవే అణుచుకొనక, నీ మనస్సును నీవే అణుచుకొనక నిన్ను నీవు దేవుని పైన హెచ్చించుకుంటివి. అందుకే బిడ్డ, నీకు ఇయ్యాల అక్క, బావ, తమ్ముడు, అన్న, చెల్లె, రక్త సంబంధికులు, కుటుంబ సంబంధికులు, ఒరే దేవుని సంఘమును దేవుడు ఆశీర్వదించింది ఎందుకు? ఆహారం నిండాలుగా దీవించింది ఎందుకు అనగా దానిలోని బీదలను ఆహారం చేత తృప్తిపరచడానికి, వారికి పెట్టడానికి. అభివృద్ధి అయినాక, నిండారుగా ఆహారం ఉన్నాక నీకు ఎవరూ నీ వైపు చూడండి, ఎవరూ నీ వైపు అసలు కన్నెత్తే చూడండి, నీ పేరు చెప్తేనే చిచిచి ఒక బురదలో పోయిన పందివాడు నిన్ను హీనపరిచిపోయినప్పటికీ నీ వారందరిని పిలిచి దేవుని మందిరం లోపల తాగుడు, తందనాలు, విందులు, వినోదాలు, ఆటలు, పాటలు, ఉల్లాసాలు, ఉత్సాహాలు ఇవా ఇలాంటివి చేస్తే దేవుడు ఎలా సహిస్తాడు బిడ్డ? దేవునికి కావాల్సింది దేవుని సంఘంలోని దేవుని ప్రజలైనటువంటి వారికి మేలు కలగాలి. వారు మాత్రమే దేవుని మందిరంలోని మేలు చేసి తృప్తి పొందాలి. అసలు ఎన్నడూ దేవుని సంఘంలో కనబడని వాడు, ఎప్పుడూ దేవుని యెరూషలేమును ప్రేమించని వాడు, ఎప్పుడూ నీ మందిరంతో ప్రార్థన చేయని వాడు ఎవరినో తీసుకువచ్చి దేవుని మందిరం మేళ్ళని ఇచ్చి పంపితే దేవుని మందిరంలో బీదలేం కావాలి? అందుకే బెల్షస్సరును త్రాసులో తూచగా దేవుని మందిరంలో ఉన్న వారందరినీ, ఉపపత్నులను, బంధువులందరినీ పిలిపించుకొని తాగుచు తినుచు వాడు ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్ మునిగి తేలాడు. అసలు పరమందున దేవుని ఆజ్ఞ వాని కళ్ళకు కనబడలేదు. యాజ్ టీజ్గా నీ గతి కూడా అంతే. దేవుని ఆజ్ఞ కాదు, నేను చెప్పినట్టు దేవుడు, అసలు దేవుడు ఎక్కడ, నేనే దేవుణ్ణి అనుకున్నావు. ప్రజలందరికీ నేనే దేవుణ్ణి అని చెప్పావు, నువ్వే దేవుని అయిపోయావు. అందుకే బిడ్డ త్రాసులో తూకం వేశాడు. ఇదిగో ఈ త్రాసులో నిన్ను తూకం వేశాడు. అప్పుడు బెల్షస్సరు తక్కువ కనబడ్డాడు, వాడు ఖతమయ్యాడు. ఇప్పుడు నీవు తక్కువ పడ్డావు, నీ పని ఖతం చేశాడు. అందుకే బిడ్డ, ఆ బెల్షస్సరు లాంటి జీవితము రోడ్డు పక్కన ఉన్నటువంటి చెట్టు, రోడ్డు పక్కన ఉన్నటువంటి చెట్టు దేవుడు శపించబడినటువంటి చెట్టు అంజూరపు చెట్టు. అంజూరపు చెట్టుకు అన్ని ఆకులే ఉన్నాయి, ఒక్క ఫలం కూడా ఫలించలేదు. ఎంతమందితో ఉన్నా కూడా ఒక్కరి లోపల ప్రేమ, సమాధానం, సంతోషము, సాత్వికము, దయాళత్వము, దీనత్వం ఎవరికి నేర్పలేదు. ఎవరు నేర్చుకునేవాడు ఉన్నా కూడా వాడిని పడగొట్టావు. వాని మీద వీనికి, వీని మీద వానికి, ఒకరికొకరు పడకుండా జిత్తుల మారి నక్కలెక్కడ చిచ్చులు పెట్టి ఒకడంటే ఒకరికి వైరం కలిగినట్టు అసలు దేవుని సంఘంలో ఒకరి బాధ కలిగిందంటే ఇంకొకటి పట్టించుకోకుండా, ఒకరికి ఆపద వచ్చిందంటే ఒకటి పోకుండా ఎవడు వాదు, నువ్వే, నేనే, అన్నిటికీ నేనే, అన్ని కీడులు నీ మీదనే వచ్చాయి, అన్నిటికీ నేనే అన్నావు, అన్నిటికీ కారకుడు నువ్వే అయ్యావు, సుడిగుండంలో నిలబడ్డావు, అన్నిటికీ మోసకరమైన పనులు చేసుకున్నావు, మోసకారి అయినటువంటి క్రియలు చేసుకున్నావు, నిలబడ్డావు, తొక్కుతే పోయావు పాతాళానికి. అందుకే బిడ్డ, దేవుని సంఘము చేతికి అప్పగింపబడినప్పుడు, ఒక సంస్థ మన చేతికి అప్పగింపబడినప్పుడు నీతి న్యాయములు జరిగించు, దేవుని నీతి న్యాయములే జరిగించాలి, దేవుడు కోరుకున్నటువంటి పరిపాలన చేయాలి. అంతేకాని దేవుని ధర్మశాస్త్రాన్ని, న్యాయ విధానాన్ని పక్కన పెట్టి నేనే మంచి, నాకే మంచి పేరు, నాకంటే మంచి పేరు ఎవరికి రావద్దు, ఈ వచ్చేవారికి రావద్దు, పోయేవారికి రావద్దు, ఎవరికి రావద్దు అని కూడా బిడ్డ చివరికి నువ్వే లేకుండా అయ్యావు. అందుకే జాగ్రత్త కలిగి దేవుని ఉద్దేశాలు నెరవేర్చడానికి దేవుని మనస్సు కలిగి, తగ్గింపు కలిగి సంఘంలో ఉన్న వారందరినీ ఒకే శరీరం కాబట్టి ఐక్యతతో నడిపించాలి. వారిని విడదీసి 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 వాని మీద వీనికి, వీని మీద వానికి, ఒకరికొకరిని పడకుండా విచ్చలవిడి చేశావు. వారందరూ కలిసి ఇప్పుడు నిన్ను విచ్చలవిడి చేశారు. ఇదే నీవు పడిపోవడానికి కారణం. ఇదే దేవుని సంఘంలోని దేవుని మేలు చేత, దేవుని మన మేలు చేత ఏ ఒక్కరైనా తృప్తి పొందాడా? ప్రతి పేదవాడి రక్తాన్ని సైతం ఉన్నవాడు ఇయ్యడం కాదు, పేదవాడి రక్తం కూడా తాగి నీకు నువ్వే సంపాదించుకున్నావు. మరి దేవునికి అది ఇష్టమా? అందుకే ప్రియమైన దేవుడు, ఇప్పటికైనా పశ్చాత్తాపపడు. రేపటి దినము నిమిత్తమే అతిశయపడకు, రేపటి విషయమే అతిశయపడకు. రేపు అన్నవారు అందరూ అంతరించిపోయారు. ఇప్పుడే పశ్చాత్తాపపడు. గడిచిన అన్ని నువ్వు చేసిన మోసకరమైన కార్యములు, నువ్వు చేసిన మోసకరమైన పనులు, అన్యాయాలు, అక్రమాలు, ఈ దౌర్భాగ్య పనులన్నీ జ్ఞాపకం చేసుకుని దేవుని పాదాల దగ్గర పడు. కనీసం నన్ను పరలోక రాజ్యంలోనైనా జ్ఞాపకం చేసుకో అయ్యా అని. లేకపోతే నిత్య నరకమే నీకు గతి. ఆ నరకం తప్పించుకోవాలంటే పశ్చాత్తాపపడి జీవితకాలమంతా దేవుని పాదాల దగ్గర కన్నీరు విడుస్తూ నిలిచిండు. దేవుని యొక్క మహోన్నతమైన కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.